మీరు వినే ఉంటారు statue of liberty. ఈ వీడియోలో దాని గురించి అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ అయితే కొట్టండి. ఈ statue of liberty Manhattan, New York నగరంలోని న్యూయార్క్ హార్బర్ మధ్యలో లిబర్టీ ఐలాండ్లో ఉన్న ఒక భారీ బ్రహ్మాండమైన నూతన సాంప్రదాయ శిల్పం. ఈ శిల్పాన్ని ఇటాలియన్ ఫ్రెంచ్ శిల్పి అయిన ఫ్రెడరిక్ అగస్టే బర్తోల్డి విగ్రహాన్ని అయితే రూపొందించారు. 1886 అక్టోబర్ 28న ఇది ఫ్రాన్స్ ప్రజల నుండి యునైటెడ్ స్టేట్స్కు ఒక బహుమతిగా సమర్పించింది. ఈ విగ్రహం మనం చూసుకుంటే స్వేచ్ఛకు ప్రాతినిధ్యం వహించే ఉడుపు ధరించిన శ్రీమూర్తిలా అయితే ఉంటుంది. ఈ విగ్రహం స్వేచ్ఛ యొక్క రోమన్ దేవతను అయితే సూచిస్తుందండి. ఈ విగ్రహం ఈమె ఒక కాగడను, ఒక టబల అన్సెటను పట్టుకున్నట్లుగా కలిగి ఉంటుంది. దీనిపై అమెరికా స్వతంత్ర ప్రకటన తేదీ అయిన 4 జూలై 1776 చెక్కబడి అయితే ఉంది. ఈ విగ్రహం ఎత్తు చూసుకున్నట్లయితే 151 అడుగుల 1 అంగుళం, అంటే 46 మీటర్లు. అది నేల నుండి కాగడ వరకు చూసుకున్నట్లయితే 305 అడుగుల 1 మీటర్ అండి, 1 అంగుళం 93 మీటర్ల వరకు అయితే ఉంటుంది. వీడియో తప్పకుండా లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే ఛానల్ తప్పకుండా చేయండి.